అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుండి వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలంబ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడింది. ఈ వ్రతానికి పోల వ్రతం అని కూడా పేరుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చెప్పబడింది. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. పోలాల అమావాస్య గొప్పతనం తెలిపే వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి చెప్పండి. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి పెళ్ళిళ్ళయి భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతున్నారు. ఈ ఏడుగురిలో చివరి కోడలి పేరు సుగుణ. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన సుగుణ బిడ్డ మరణించడంతో ఈ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు 6 సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయటం, చివరి కోడలి సంతానం మరణించడం జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మిగిలిన తోటి కోడళ్ళు చివరి కోడల్ని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా 7వ సంవత్సరం వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని అనుకుంటారు. ఈసారి కూడా చివరి కోడలి యొక్క 7వ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోటి కోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ఆమె మరణించిన తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకొని ఏడుస్తూ ఊరి చివరికి వెళ్ళి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. అంతలో గ్రామ సంచారమునకు మారువేషంలో బయలుదేరినటువంటి పోలేరమ్మ తల్లి ఆమెను చూసి, ఎందుకు దుఃఖిస్తున్నావు తల్లి అని అడిగింది. అప్పుడు ఆమె, అమ్మ ఏడవక ఇంకేమి చెయ్యాలి? 7 నెలల నుంచి ఏటికొక్క బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పజెపుతున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమే మరణించింది. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవటచే నా తోటి కోడళ్ళు నోము నోచుకోలేకపోతున్నారు. అందుచే వారంతా కలిసి నన్ను తిడుతూ ఉండేవారు. ఈ సంవత్సరం నేను వారి నోము ఆగుట ఇష్టపడక మరణించిన బిడ్డను ఇంటిలోనే దాచి వారితో నోము నోచుకొని ఇప్పుడు శవమును తీసుకొని వచ్చాను అని చెప్పింది. ఆమె మాటలు విన్న పోలేరమ్మ తల్లి జాలిపడి ఆమెకు కొన్ని అక్షంతలు ఇచ్చి ఆమెతో ఇలా చెబుతుంది. ఇంతకుముందు మరణించిన ఆమె బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షంతలను చల్లి వారి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిపెట్టిన గోతుల మీద అక్షంతలను చల్లి మరణించిన తన పిల్లల్ని వారి వారి పేర్లతో పిలవగా ఆ పిల్లలందరూ సజీవులై బ్రతికి వస్తారు. అంతటా ఆమె ఎంతో సంతోషించి ఆ ఏడుగురు పిల్లల్ని వెంటబెట్టుకొని ఇంటికి వెళ్తుంది. తెల్లవారేసరికి ఆమె తోటి కోడళ్ళు ఊరువారు అంతా కూడా ఆ పిల్లల్ని చూసి వీరు ఎక్కడి వారు, ఎక్కడి నుండి వచ్చారు అని అడగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములన్నీ తెలిపింది. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య నోము నోచుకొని సుఖముగా ఉన్నారు. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పూజ చేసే చోట గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గు వేసి ఒక కంద మొక్కను అక్కడ ఉంచి పసుపు కొమ్ము కట్టిన 4 తోరణాలు అక్కడ ఉంచి ముందుగా వినాయకుణ్ణి పూజించి ఆ తర్వాత ఆ కంద మొక్కలోకి మంగళగౌరీదేవి కానీ సంతాన లక్ష్మీదేవిని కానీ ఆవాహన చేసి షోడశోపచార పూజతో అర్పించి 9 పూర్ణం బూరలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన ఆ తర్వాత బహుళ సంతానవతి అయిన ముత్తైదువును పూజించి కొత్త చీర రవికల బట్ట పెట్టి నైవేద్యం పెట్టాలి. 9 పూర్ణం బూర ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కంద ముక్కకు కట్టి మరొకటి తాను కట్టుకొని మిగిలిన తోరాన్ని తన ఆఖరి సంతానం మెడలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉంటారు. ఇక పూర్ణం బూరెలు ఎందుకు వాయనంగా ఇవ్వాలంటే పూర్ణం బూరే పూర్ణ గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. ఇక పోలాల అమావాస్య రోజు తప్పక వినవలసిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణిదేవి పార్వతీదేవిని ఇలా అడుగుతుంది. పార్వతీమాత, మంచి పుత్రులు కలగాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్ట ఐశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతం ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని వేడుకుంటుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణిదేవితో ఇలా చెప్పింది. శ్రావణ మాసంలో అమావాస్య రోజున పోలాల అమావాస్య వ్రతం అత్యంత పవిత్రమైన వ్రతం. ఈ వ్రత మహత్యం గురించి తెలిపే ఒక చక్కటి కథ చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పసాగింది. పూర్వం శ్రీధరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య సుమిత్ర. వారికి 8 మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు. ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణించేవారు. ఒకసారి శ్రీధరుడి తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతుండగా విదేహ ఒక మృత శిశువుకు జన్మనిస్తుంది. అది చూసిన అత్తగారు మామగారి శ్రాద్ధం భంగమవుతుందని, బిడ్డ పుట్టిన విషయం, మరణించిన విషయం ఎవ్వరికీ చెప్పవద్దని కోడలు విదేహను బెదిరించింది. అత్త మాటలకు భయపడిన విదేహ చనిపోయిన శిశువును తీసుకొని అడవిలో ఉన్న ఒక ఆలయంలోకి వెళ్ళింది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె విదేహ చేతిలో చనిపోయిన బిడ్డను చూసి ఆ పాలకురాలు మరణించిన శిశువును ఆలయంలో ఉంచవద్దని ఆ దేవాలయ పాలకురాలు ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన దీనగాథను ఆమెకు వివరించింది. ఆమె విదేహ యొక్క కథ తెలుసుకొని దయామూర్తి అయి ఆ దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది. అమ్మా విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి. శ్రావణ మాసపు అమావాస్య రోజు ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం 64 మంది దివ్య యోగినులు వచ్చి ఆ ఆది పరాశక్తిని పూజించి వెళతారు. ఆ రోజున పోలాల అమావాస్య అని అంటారు. ఆ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఆ రోజు 64 మంది దివ్య యోగినులు రాగానే నీవు వారికి నీ కష్టాలు తెలియజేయి. వారు నీకు తప్పక సహాయం చేస్తారు. నీ అదృష్టం వల్ల ఈరోజే శ్రావణ మాసపు అమావాస్య, పోలాల అమావాస్య. వారు ఈరోజు వస్తారు. వారు వచ్చే సమయంలో అలికిడిని గ్రహించేలా తప్ప వారు నీకు కనిపించరు.
వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అస్సలు కనిపించరు. కావున భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదల్లో దాక్కొని ఉండు అని తెలిపింది. ఇది విన్న విదేహ అలాగే చేసింది. శ్రావణ మాసపు అమావాస్య రోజు మధ్యరాత్రి 64 మంది యోగినులు ఆ దేవి పూజకు వచ్చారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదల్లో దాక్కొని ఉంది. వారి రాకను విదేహ గుర్తించింది. పూజ ముగిసిన తర్వాత అక్కడ మానవ గంధమును పసిగట్టిన యోగినులు విదేహను బయటకు రమ్మని పిలవగా విదేహ బయటకు వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలుగుతూ కనిపించారు. వారికి నమస్కరించి తన కష్టాలను వారికి తెలుపగా కరుణాసాగరులైన ఆ యోగినులు విదేహ కుమారులందరినీ బ్రతికించి ఇలా చెప్పారు. ఎవరైనా సరే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం ప్రతి సంవత్సరం ఆచరిస్తారు. వారికి అంతా శుభాలే కలుగుతాయి. కావున నీవు కూడా తప్పక పోలాల అమావాస్య వ్రతం నోచుకో, నీకు అంతా మంచే జరుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యారు. సజీవులైన తన కుమారులతో కలిసి విదేహ ఇంటికి రాగానే భర్త అత్తమామలు చాలా సంతోషించారు. అది విన్న అత్తగారు తన అజ్ఞానాన్ని క్షమించమని వేడుకుంది. అలా విదేహ ప్రతి ఏటా శ్రావణ అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. కావున ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల సుఖాలను అనుభవించి సద్గతులు పొందుతారని పార్వతీదేవి ఇంద్రాణిదేవికి వివరించింది. ఇక ఈరోజు తప్పక వినవలసిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ఊర్లో ఒక బ్రాహ్మణమ్మ అనే యువతి నివసిస్తూ ఉండేది. ఆమెకు ప్రతి సంవత్సరం పిల్లలు పుడుతుంటారు. అయితే పుట్టి పుట్టగానే ఆ పసికందులు ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉంటారు. అలా పుట్టిన కొన్ని గంటల్లోపే మరణిస్తున్న బిడ్డలను చూసి ఎంతో దుఃఖంతో ఆ మహిళ ఊరి వెలుపల ఉన్న గ్రామ దేవత పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరం మరణించిన పిల్లల్ని సమాధి చేస్తుండేది. ఇలా ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుట్టి మళ్ళీ మరుసటి సంవత్సరం వచ్చే పోలాల అమావాస్యకు చనిపోతారు. నోము నోచుకుందామని ఎవరిని పేరంటానికి పిలిచినా ఎవరు వచ్చేవారు కాదు. ఈమెను ఎవరు పేరంటానికి పిలిచేవారు కాదు. తన ఈ దుస్థితిని ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంతో బాధపడుతుండేది. ఈ విధంగా బాధపడుతున్న ఆ ఇల్లాలికి మళ్ళీ ఎప్పటి వలె సంతానం కలిగి ఆ పసికందు కొన్ని గడియల్లోనే మరణించింది. ఆ పిల్లను తీసుకొని పోచమ్మ దగ్గర బొంద పెట్టేందుకు పోయింది. అప్పుడు పోచమ్మ తల్లి ఆమెతో ఇలా అంటుంది.
ఈ ఊర్లో వారంతా నాకు మొక్కేందుకు వస్తారు. పాయసం, వడలు నైవేద్యంగా తెస్తారు. ఎడ్లకు రంగులు వేసి నెమలి పించం పెట్టి గాలి ధూళి తగలకుండా దర్శనం చేయిస్తారు. పాలేర్లు కళ్ళు తెస్తారు. వాళ్ళ భార్యలు కడవలతో పాలకం తెస్తారు. నువ్వు ఎందుకు శవాలు చుట్టూ బొంద పెడుతున్నావని ప్రశ్నించింది. దానికి ఆ ఇల్లాలు ఇలా అంటుంది. అమ్మ పోచమ్మ తల్లి, 1000 కళ్ళ తల్లివి నీవు. నీకు తెలియంది ఏముంది చెప్పు. నేను పూర్వజన్మలో ఏ పాపం చేశానో నాకు పుట్టిన సంతానం ఎప్పటికప్పుడు మరణిస్తున్నారు అని బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి ఇలా అంటుంది. బ్రహ్మణమ్మ, పోయిన జన్మలో పోలాల అమావాస్య పేరంటాలు రాకముందే పిల్లలు ఏడుస్తే వారు చూడకుండా పాయసం, గారెలు వారికి పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని వండిన వంటలు ఎంగిలి చేశావు. మడితడి లేకుండా ఆచారాన్ని పాటించకుండా అమంగళం చేశావు. అందుకే బిడ్డలు పుట్టిన కొంత సమయానికి మరణిస్తున్నారు అని చెప్పింది. గత జన్మలో తన వల్ల జరిగిన తప్పును తెలుసుకున్న ఆమె పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని కోరింది. గత జన్మలో చేసిన తప్పును సరిదిద్దుకుంటానని పోలాల అమావాస్య వ్రత విధానం తెలుపమని కోరగా పోచమ్మ తల్లి ఇలా వివరించింది. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఆ పర్వదినాన ఇల్లు పెరడు గోమాత పేడతో అలికి పసుపు కుంకుమ రాసి పెరట్లు కంద మొక్కను గౌరీదేవిగా భావించి నాటాలి. ఆ కంద మొక్కలోకి మంత్రపూర్వకంగా గణపతిని, గౌరీదేవిని ఆవాహన చెయ్యాలి. తర్వాత కంద మొక్కను 9 వరుసల దారంతో 9 పసుపు కొమ్ములు కట్టి ఆ తోరాన్ని కంద మొక్కకు కట్టి పూజ చెయ్యాలి. 9 వరుసల తోరం పేరంటాలకు ఇచ్చి వారిచే మనం కట్టించుకోవాలి. అమ్మవారికి 5 రకాల పిండి వంటలను నివేదన చేయాలి. బంధుమిత్రులతో కలిసి అమ్మవారికి నివేదించిన ప్రసాదాలతో భోజనం చెయ్యాలి. పూజ పూర్తయ్యాక భోజనం చేసిన తర్వాత ముత్తైదులకు దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. తర్వాత శక్తి కొద్దీ దాన ధర్మాలు చెయ్యాలి. ఇలా చేయటం వల్ల మంచి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా పోలాల అమావాస్య పూజ చేయడం వల్ల పుట్టిన పిల్లలు మరణించకుండా, కలరా, మలేరియా, మశూచి తదితర వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు అని పోచమ్మ తల్లి బ్రాహ్మణ స్త్రీకి వివరించారు. పోచమ్మ తల్లి చెప్పినట్లుగా పోలాల అమావాస్య వ్రతాన్ని చేసిన ఆమె తిరిగి ఆమె తన బిడ్డల్ని పొందింది. కాబట్టి సంతానం యొక్క శ్రేయస్సు కోరుకునేవారు పోలాల అమావాస్య పూజను తప్పకుండా చేసుకోవాలి. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏమిటంటే పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడు ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలాల అని బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజున ఎవరైనా సరే ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల కోరిన ఏ కోరికలైనా సరే అవన్నీ దగ్గరలో ధర్మ మార్గంలో నెరవేరుతాయి. వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి చెప్పండి.